హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Telugu village T V. Friends, Ayodhya యాత్రకు వెళ్తున్నాము. అయోధ్య యాత్రలో ఈ భోగిలలో ప్రతి భోగికి తిరుగుతూ భక్తులు వారి వారి భజనలు, వారి వారు రామస్మరణ రామ రామస్మరణ చేస్తూ ప్రతి ఒక్క భోగికి వెళ్తూ అందరి భక్తులందరినీ అలరింపజేస్తున్నారు. చాలా చాలా గ్రూపులు వెళ్తున్నాయి. ఇప్పుడు ఈ వీరి ఈ గ్రూప్ కూడా వస్తుంది. వీరిని అడిగి తెలుసుకుందాం. వీళ్ళు ఈ ఊరు ఎక్కడ, ఏ ఊరు, ఏ ఏ మండలం నుండి వచ్చారు, వాళ్ళ స్పందన ఏంటిది ఈ యాత్ర గురించి కానీ, ఇక్కడ మనకు యాత్రలో సౌకర్యాలు కల్పించిన దాని గురించి కానీ, భద్రత గురించి కానీ, ఇవన్నీ వారిని అడిగి తెలుసుకుందాం. జై శ్రీరామ్ స్వామి.
జై శ్రీరామ్.
స్వామి, మీరు ఏ ఊరు నుండి వచ్చారు? ఈ యాత్ర గురించి, మనకు కల్పించే సదుపాయాల గురించి, భద్రత గురించి, ఈ ట్రైన్లో ఉన్న నీట్నెస్ గురించి అవన్నీ చెప్పండి స్వామి.
మేము ధర్మపురి నియోజకవర్గం పెగడపల్లి మండలం నుంచి వచ్చినాము. ఈ ముందుగా ఐదు వందల సంవత్సరాల హిందువుల యొక్క కళను నెరవేర్చినటువంటి అపర యోగి శ్రీ దామోదర్ దాస్ నరేంద్ర మోడీ గారికి యావత్ భారతీయులందరి తరఫున, హిందూ సనాతన హిందూ ధర్మరక్షకులందరి తరఫున కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఐదు వందల సంవత్సరాలుగా భారతదేశంలో పుట్టి ప్రపంచంలో ఉన్నటువంటి ఏకైక హిందూ దేశమైనటువంటి భారతదేశంలో నేను ఒక హిందువునని చెప్పుకునేటువంటి స్థాయి కానీ ధైర్యం కానీ లేనటువంటి సమస్యను, ఆ వ్యవస్థను మనం ఇన్ని రోజులు చూసినాం.
అవును,
కానీ ఐదు వందల సంవత్సరాల తర్వాత నేను భారతీయుణ్ణి, నేను సనాతన ధర్మాన్ని ఆచరిస్తాను, సనాతన ధర్మాన్ని కాపాడుతాను అని చెప్పేసి గల్లా ఎగిరేసుకొని చెప్పి నేను హిందువునని చెప్పేసి ప్రపంచ దేశాలకు చాటి చెప్పినటువంటి మొగోడు మునగాడు నరేంద్ర మోడీ గారి యొక్క నేతృత్వంలో మేమందరం ఇవాళ బాలరాముని యొక్క దర్శనానికి వెళ్తున్నాం.
జై శ్రీరామ్.
ఎందుకంటే పంతొమ్మిది వందల తొంభై రెండు సంవత్సరంలో నేను అప్పుడు ఇంటర్మీడియట్ రెండవ సంవత్సరం చదువుతా ఉన్నాను. ఆ సమయంలో నేను కరసేవకు వెళ్ళినాను. కానీ అప్పుడు ఉన్నటువంటి ములాయం సింగ్ యొక్క ప్రభుత్వం ఉత్తరప్రదేశ్లో కరసేవకులను ఎక్కడికక్కడ అరెస్టులు చేయించి వాళ్ళ మీద విచక్షణ రహితంగా కాల్పులు జరిపించి ఆ రోజు బాబ్రీ మసీద్ కూల్చిన తర్వాత కూడా హిందువుల మీద దాడులు చేయించి ఒక్కొక్క కరసేవకుణ్ణి కత్తులతో నరికి తట్టు సంచులో కుట్టేసి సరయూ నదిలో వారేస్తే ఇట్లా రక్తం మీద పేరుకపోయినటువంటి సందర్భాన్ని మేము చూసినటువంటి ఆ సంఘటన మాకు గుర్తుకొస్తే ఇవాళ మా రక్తం మరిగిపోతుంది. కానీ అవన్నీ మర్చిపోయిన తర్వాత దాదాపు ముప్పై సంవత్సరాల తర్వాత ఇవాళ అయోధ్యలో భవ్యమైనటువంటి దివ్యమైనటువంటి ఒక రామ మందిర నిర్మాణం జరిగిన తర్వాత మా యొక్క పూర్వీకులు మా మా తరం కంటే ఎంతోమంది ప్రాణత్యాగం ఇలా వృధా కాలేదు అని చెప్పేసి మేము గర్వంగా చెప్పుకునేటువంటి స్థాయి ఇలా నరేంద్ర మోడీ గారు ఈ భారతీయులందరికీ, ఈ హిందూ సమాజానికి అందరికీ అందించిందని చెప్పి గర్వంగా చెప్పుకుంటా ఉన్నాం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇప్పుడు ట్రైన్లో ట్రైన్లో మనకు కల్పించిన ఆహార సదుపాయాలు కావచ్చు, భద్రత కానీ అవి ఎట్లున్నాయి, దాని గురించి చెప్పండి.
అసలు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయినాకనే ఈ దేశం సుభిక్షంగా సురక్షితంగా ఉన్నది. ఆయన కాలినడకన పోయినా కూడా రక్షణగా పోతాడు ఇలా.
అవును,
అంటే ఇలా ట్రైన్లో ఇలా ఒక భక్తుల కోసం ఏర్పాటు చేసినటువంటి ట్రైన్లు ఎంత సురక్షితంగా పోతామో చెప్పకనే చెప్పొచ్చు మనం. అంటే ఈ ఈ ట్రైన్లో ఏర్పాటు చేసినటువంటి ఆహార సౌకర్యాలు కానీ, నీటి సౌకర్యం కానీ, ఈ ఇప్పుడు ఉన్నటువంటి వాతావరణం కొంచెం చలిగా ఉంది ప్రదేశం కాబట్టి ఏర్పాటు చేసినటువంటి దుప్పట్లు కానీ, పిల్లోస్ కానీ ఇవన్నీ కూడా చాలా సంతృప్తికరంగా ఇవాళ అందరికీ ఆమోదయోగ్యమైనటువంటి ఒక సౌకర్యం ఏర్పాటు చేసిన విధంగా మేము భావిస్తూ ఉన్నాం.
నిన్న సాయంకాలం మంచిర్యాలలో బయలుదేరే దగ్గర నుండి రాత్రి లంచ్ కావచ్చు, ఉదయం బ్రేక్ఫాస్ట్ కావచ్చు, ఆ రాత్రి పడుకోవడానికి పిల్లోసు, ఆ బ్లాంకెట్లు, ఇవి బెడ్షీట్ ఇవన్నీ కల్పించారు. మళ్ళీ ఇప్పుడు మరి మధ్యాహ్నం లంచ్ కల్పించారు. ఇవన్నిటికీ అంటే మీ ఇప్పుడు అందరూ అంటే మీరే కాకుండా ఇంకా అందరూ భక్తులు అందరూ ఏ విధంగా స్పంది తెలియజేస్తున్నారు?
ఒక చిన్న పిల్లాడిని తల్లి ఏ రకంగా అయితే సురక్షితంగా కాపాడుతుందో, సమయానికి పాలిచ్చి తిండి తినబెడుతుందో, అంతకంటే మంచిగా అంతకంటే మంచిగా సమయానికి అనుకూలమైనటువంటి సమయానికి టీ కానీ, బ్రేక్ఫాస్ట్ కానీ, లంచ్ కానీ అన్నీ కూడా అందజేస్తున్నారు.
అవును,
ఈ ట్రైన్లో సర్వీస్ ఇచ్చేటువంటి వాళ్ళకు కూడా నిజంగా ధన్యవాదాలు.
ఒక్కరే ఒక్కరు కాదు, ఒక కుటుంబంలో ఒక కుటుంబంలో మామూలుగా వంట చేసుకోవడానికి అది చేసుకోవడానికి చాలా ఇబ్బంది ఉంటుంది. ఈ ట్రైన్లో నా పద్నాలుగు వందల మంది భక్తులు వెళ్తున్నారు. ఎవరికి ఏ లోటు లేకుండా అన్ని సదుపాయాలు ఉన్నాయని చెప్తున్నారా? దాని గురించి చెప్పండి.
మీకు ఒక మాటలో చెప్పాలంటే రామాయణ కాలంలో పుష్పక విమానం ఒకటి ఉండే, అందులో ఎంతమంది ఎక్కినా ఇంకొక సీట్ ఖాళీ ఉంటుండే.
అవును అవును
అట్లే ఇవాళ పద్నాలుగు వందల మంది ట్రైన్లో వస్తున్నా ఇంకా పది మందికి సరిపడా భోజనం మిగిలి ఉంటుంది.
అవును.
కాబట్టి మనం చాలా అద్భుతంగా మెచ్చుకోవచ్చు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జై శ్రీరామ్, జై శ్రీరామ్. స్వామి చూడండి, ఈ వీడియోలన్నీ మన యాత్రకు సంబంధించిన వీడియోలన్నీ telugu village TV ఛానల్లో వస్తాయి. ఈ వీడియోలన్నీ నేను అప్లోడ్ చేస్తా. telugu village TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరికీ షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఇవాళ నరేంద్ర మోడీ గారి యొక్క నేతృత్వంలో ఇవాళ స్వదేశంలోనే కాకుండా ఎవరైతే మన దేశం మీద బాబరు, అక్బర్, ఔరంగజేబు లాంటి చండాలపు నాయకులు దండయాత్ర చేసి ఈ దేశాన్ని వశం చేసుకున్నారో అలాంటి అరబులు పుట్టినటువంటి దేశంలో ఇలా భవ్యమైనటువంటి దివ్యమైనటువంటి స్వామి నారాయణ టెంపుల్ రేపు ప్రారంభోత్సవం కాబోతా ఉంది. దీని అందరూ కూడా ఈ భారతీయ భారతదేశ ప్రజలందరూ కూడా గర్వంగా గల్లెగరేసుకొని చెప్పి రేపు ప్రేమికుల దినోత్సవం కాదు, భారతీయుల సనాతన ధర్మాన్ని కాపాడుకునే దినోత్సవంగా మనం అందరం కూడా పరిగణించాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
స్వామి వీడియోలు అన్ని వస్తాయి చూడండి. Telugu village TV.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై మోడీ, జై శ్రీరామ్, జై మోడీ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. స్టాప్.